Hi friends, welcome back to my channel. Friends, మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి సమాచారంతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటక్క అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరి చిరకాల కల ఏముంటుందండి, ఒక సొంత ఇల్లు ఉండాలని. అది కూడా హైదరాబాద్లో సొంత ఇల్లు అంటే మాటలు కాదు కదా, ఎందుకంటే ధరలు అలా పెరిగిపోయినాయి. కానీ అందరికీ అందుబాటు ధరల్లో కేవలం 37 లక్షల్లో 150 గజాల ఇండివిజువల్ హౌస్ అయితే నిర్మించి మనకి ఇస్తున్నారండి. ఎవరక్క అనుకుంటున్నారా? పూర్తిగా మీరు వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. వీడియో కూడా పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. వాళ్ళ మాటల్లో కూడా మీకు వినిపిస్తాను చూడండి. ఇలాంటి ఇల్లు మనకు కట్టిస్తారంట. ఎవరంటే ఈ చంద్రకాంత్ కన్స్ట్రక్షన్ వాళ్ళు. కేవలం 37 లక్షల్లో ఇండివిజువల్ హౌస్ని 150 గజాల ఇంటిని అయితే పూర్తిగా 100% క్వాలిటీ కలిగిన మెటీరియల్స్ తోటి 100% వాస్తుతోటి మనకైతే అందిస్తున్నారండి. వీళ్ళ ఆఫీస్ వచ్చి చూసారు కదా, ECIL లో ఉంది. మీరు ఆఫీస్కైనా విజిట్ అవ్వచ్చు. ఆఫీస్కి వెళ్ళి మీకున్న బడ్జెట్ని మీకు వాళ్ళు చెప్తే చాలు, వాళ్ళు మిమ్మల్ని సైట్కి విజిట్ చేసి మీకు అన్ని హౌస్లను అయితే చూపిస్తారు. మీ బడ్జెట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని అయితే తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటున్నారు కదా, కీసరికి అతి సమీపంలో ఉన్న చీకటి మామిడి అలానే అక్కిరెడ్డిపల్లిలో ఉన్నాయండి. ఒక్కసారి ఆఫీస్కి విజిట్ అయ్యారంటే చాలు, మీకు సైట్ అయితే చూపిస్తారు. అప్పుడు మీకు ఏ ఏరియాలో నచ్చితే ఆ ఏరియాలో తీసుకోవచ్చండి. ఎక్కువ స్థలాన్ని కొని తక్కువ ధరకే అందించడం ఇలా ధ్యేయం అంటండి. అంటే ప్రతి ఒక్కరూ మధ్యతరగతి వాళ్ళు కూడా సొంత ఇంటి కల నెరవేరాలని ఉద్దేశంతో ఇంత తక్కువ ధరలో అయితే అందిస్తున్నారంట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అంతేకాకుండా మనం అద్దె కట్టే డబ్బులే ఈఎంఐ కట్టుకోవచ్చు అని కూడా నేను చెప్పా కదా మీకు. అంటే మనం ప్రాపర్టీ మీద 80% లోన్ అయితే వాళ్ళు ఇప్పిస్తారంట. జస్ట్ 20% మనం పే చేస్తే చాలండి. ఆ 80% లోన్లో కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే సివిల్ ప్రాబ్లం కానీ ఇంకేమైనా ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళే సాల్వ్ చేసి అయితే ఇప్పిస్తారు. మనం పెద్ద రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనం కొంత అమౌంట్ కట్టేసి అగ్రిమెంట్ చేయించుకుంటే చాలు, మిగతా ప్రాసెస్ అంతా వాళ్ళే చూసుకొని హౌస్ మొత్తం కంప్లీట్ చేసి కీస్ అయితే మన చేతిలో పెడతారు. మీరు ఎలాంటి శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇదిగో చూసారు కదా, ఇదంతా సైట్ అనమాట. నేను వెళ్ళి అన్నీ చూసాను, పర్లేదు అనిపించింది. అంటే చాలా బాగుంది. మనకి ఈ బడ్జెట్లో రావాలంటే మాత్రం మనం ఇక్కడ నిర్మోహమాటంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు తీసుకోలేకపోయామంటే ఇంక మున్ముందు అసలు తీసుకోలేమండి. ఎందుకంటే ఎక్కడ చూసినా పెరిగిపోతూ ఉన్నాయి కాబట్టి 37 లక్షలు హౌస్ తీసుకున్నామంటే మనం ఈజీగా కూడా లోన్ తీర్చేసుకోవచ్చు. కట్టడం కూడా చాలా క్వాలిటీగా కడుతున్నారండి. ఇంకా మీకు అంతా కావాలంటే నేను సార్ వాళ్ళ మాటల్లో కూడా మీకు వినిపిస్తాను. మీరు వింటే ఇంకా మీకు పూర్తిగా అర్థమవుతుంది కదా. అది కూడా నేను లాస్ట్లో పెడతానండి, తప్పకుండా చూడండి. ఒకసారి ఇలా కట్టే హౌసెస్ కూడా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది కదా. ఇలా ఉంటాయి అనమాట. మనకి ఎలా కావాలంటే అలా నిర్మించిస్తారు, లేదంటే మనకి నచ్చింది కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ కంప్లీట్ అయిన వాటిలో మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. చూడండి, చాలా బాగున్నాయండి.
ఏరియా చెప్పే కదండి, కీసరికి అతి సమీపంలో చీకటి మామిడి అలానే అక్కిరెడ్డిపల్లి ఏరియాలో ఉన్నాయండి. మీకు కావాలంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ఇంకా వాళ్ళకి ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ మీకు చెప్తారండి వివరాలు. చూడండి, చాలా తక్కువ ధరలో వస్తున్నాయి కదండి. తప్పకుండా ఇప్పటికీ ఎవరైనా హౌస్ తీసుకోలేక వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తీసుకోవచ్చండి. ఎందుకంటే అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయి కాబట్టి. నేను మోడల్ హౌస్ కూడా చూపిస్తా చూడండి. సేమ్ 150 గజాల్లో ఇది మోడల్ హౌస్ అనమాట. అంటే ఒకటి కట్టారు, ఎందుకు మనము వెళ్ళినప్పుడు మనకి చూపించడానికి, చూస్తే కదా మనకు ఒక ఐడియా వచ్చేది. నేను చూశాను, చాలా బాగుందండి. డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఇలా ముందైతే ఇలా ఉంది. ఇది మోడల్ అనమాట. ఇలానే మనకు అన్ని కట్టిస్తారంట. సార్ మాటల్లో కూడా మీరు వింటే మీకే అర్థమవుతుంది, వినండి. తక్కువ బడ్జెట్లో ఒక ఇల్లు కావాలని చూస్తున్నామండి.
ఓకే అమ్మా,
లో బడ్జెట్, ఎక్కువ బడ్జెట్ అయితే లేదు మా దగ్గర.
Okay, very good.
మీ దగ్గర తక్కువ బడ్జెట్లో మాకు దొరుకుతాయి అని విన్నాము, అందుకే కలుద్దామని వచ్చాము.
ఓకే, సరే అమ్మా, మాది వచ్చేసి మా కంపెనీ నేమ్ వచ్చేసి చంద్రకాంత్ కన్స్ట్రక్షన్స్ అనమాట.
Okay.
మా అన్ని మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్లస్ లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్లే మా ఈ వెంచర్స్ అన్నీ వేస్తాము మేము. కన్స్ట్రక్షన్ కూడా అవే బడ్జెట్లో వాళ్ళకి ప్రొపోర్షనేట్గా ప్లస్ ఈజీగా ఉండేటట్లే టార్గెట్ చేసి మేము బిజినెస్ రన్ చేస్తూ ఉంటాము జనరల్గా. సో మా ప్రజెంట్ అయితే ఒక 3 వెంచర్స్ ఉన్నాయి. అంకిరెడ్డిపల్లి అని కీసర ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఒక 3-4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక వెంచర్ ఉంది.
Okay.
అది అంకిరెడ్డిపల్లి ఆ నేమ్ వచ్చేసి, విలేజ్ నేమ్ వచ్చేసి. సో అది హెచ్ఎండి లేఅవుట్. అది కూడా టోటల్ 8 ఏకర్స్ వెంచర్. అక్కడ మీకు అక్కడ బడ్జెట్ వచ్చేసి 59 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. 59 Lakhs నుంచి 65 ల్యాక్స్ వరకు ఉంటాయి.
Okay. Okay.
మీకు ఇది వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్డుకి ఒక 3-4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది అంకిరెడ్డిపల్లి అనేది.
Okay.
So already కొన్ని హౌసెస్ ఫినిష్ అయిపోయినాయి, ఫ్యామిలీస్ కూడా అక్కడ ఉంటున్నారు. సో Present అక్కడ కొన్ని హౌసెస్ ఉన్నాయి.
Okay.
ప్లస్ ఇప్పుడు మీకు మీ బడ్జెట్కి అనుకూలంగా ఉన్నాయంటే అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఒక 10 to 15 kilometres డిస్టెన్స్లో చీకటిమామిడి అని ఒక విలేజ్ ఉంది. అది మంచి సర్కిల్ అనమాట.
Okay.
దానికి దగ్గరలో ఒక వెంచర్ ఉంది, అది కూడా 8 ఏకర్సే.
Okay.
అక్కడ మొత్తం టోటల్ 160 ప్లాట్స్ ఉంటాయి.
Okay.
Out of 160 plots present ఒక 50 హౌసెస్, ఫస్ట్ ఫేజ్లో ఒక 50 హౌసెస్ స్టార్ట్ చేసాము.
Okay.
ఆల్రెడీ 50 హౌసెస్ స్టార్ట్ చేసాము. అందులో ఒక 25% వరకు సేల్ అయిపోయినాయి ఆల్రెడీ.
Okay.
So ఇప్పుడు మీలాంటి వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్లు బడ్జెట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేటట్లు సెట్ చేసాము అక్కడ.
Loan వస్తుందా?
లోన్ వస్తుంది, బట్ 80% మాత్రమే వస్తుంది లోన్ మీకు, total value of the house.
Okay. Okay.
మీరు ఒక 20% పే చేసుకుంటే రిమైనింగ్ 80% మీకు ఎలిజిబిలిటీ ఉంటే 80% వరకు మేము లోను ఇప్పించగలుగుతాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
అంతా మీరే చూసుకుంటారు?
మొత్తం మేమే చూసుకుంటాము.
Okay.
సివిల్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము.
Okay. Okay.
మీకు అమౌంట్ పే చేసుకునే ప్రాసెస్ కూడా మీకు చాలా ఈజీగా ఉంటుంది.
Okay.
First ఒక 1 lakh తీసుకుంటాం.
Okay.
1 lakh తీసుకొని మీకు డాక్యుమెంట్స్ ఇచ్చేస్తాం, జిరాక్స్లు. మీరు ఏ ప్రాపర్టీ అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ ప్రాపర్టీకి సంబంధించిన జిరాక్స్లన్నీ మీకు ఇచ్చేస్తాం.
Okay.
లీగల్గా బ్యాంక్ ప్రాసెస్కి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో అవన్నీ మీకు సబ్మిట్ చేస్తాం. 1 lakh తీసుకున్న ఎమ్మటే
Okay. Okay.
Submit చేసిన ఒక 1 to 10 days వరకు మీకు టైం ఇస్తాం.
Okay.
ఈలోపు మీరు లీగల్గా వెరిఫై చేయించుకోవచ్చు డాక్యుమెంట్స్, ప్లస్ మీరు చెక్ చేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్న తర్వాత మీరు అగ్రిమెంట్కి రావచ్చు.
Okay.
ఇప్పుడు 80% లోన్ వస్తుంది కదండి, 80%లో మిగతా 20%లో మీరు ఎంత కట్టగలరో అగ్రిమెంట్కి, 20%లో మీరు ఎంత కట్టుకోగలరో అంత అమౌంట్ మేము తీసుకొని మీకు అగ్రిమెంట్ చేసేసి అఫీషియల్గా లోన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
Okay. Okay.
Already work రన్నింగ్లోనే ఉంటుంది.
Okay.
Okay, మీ లోన్ శాంక్షన్ అయిన తర్వాత ఈ వర్క్ ప్రాసెస్ ఎక్కడ వరకు వచ్చి, లోన్ శాంక్షన్ అయ్యే టైంకి ఎక్కడ వరకు ఏ స్టేజ్ వరకు ఉంటుందో ఆ స్టేజ్ వరకు అమౌంట్స్ రిలీజ్ చేస్తారు బ్యాంకర్స్.
Okay. Okay.
First check, ఆ ఫస్ట్ చెక్ రిలీజ్ చేస్తారు కదా, ఆ అమౌంట్ ప్లస్ ఈ లోన్ అమౌంట్ 80% 20% ఉంటుంది కదా, ఈ 20%లో మీరు కొంత అమౌంట్ కడతారు కదా అగ్రిమెంట్కి, సమ్ 10% లేకపోతే 15% ఎంతో కొంత కడతారు కదా, అది పోను రిమైనింగ్ డిఫరెన్స్ అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్ తీసుకొని ప్లస్ బ్యాంక్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ తీసుకొని మీ పేరు మీదకు ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసేస్తాం.
హ్మ్. హ్మ్. Okay. Okay.
ఇక మిగతా బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉంటుందో బ్యాంక్ నుంచి ఉంటుంది కదా, అది స్టేజ్ వైజ్గా మాకు వర్క్ ఎలా అవుతుందో అలా రిలీజ్ చేస్తూ ఉంటారు, స్టేజ్ వరకు, స్టేజ్ బై స్టేజ్.
Okay.
సో ఫైనల్గా మీకు వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యి మీకు హ్యాండ్ ఓవర్ చేసే టైంలో మాత్రమే బ్యాంకర్స్ మీరు మెయిల్ పెడితే మాత్రమే ఆ ఫైనల్ అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది.
Okay.
So మీరు safe, at the same time మేము కూడా సేఫ్, ప్రాబ్లం ఏం లేకుండా.
Okay.
సో అదనమాట. Okay okay ఓకే
బాగుందండి, నిజంగా చాలా బాగుంది. చూసారు కదండి, జస్ట్ 80% లోన్ మనకు వస్తుందంట. 20% మనం పే చేస్తే చాలు, మిగతా అమౌంట్ మొత్తం లోన్ ద్వారా కూడా ఇప్పిస్తారంట. మొత్తం వాళ్ళే చూసుకుంటారంట. మనం చేయాల్సింది ఏం లేదండి, జస్ట్ కొంత అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేయించుకుంటే చాలు. అన్ని సౌకర్యాలతోటి 100% వాస్తుతోటి 100% మంచి మెటీరియల్ తోటి మనకైతే కన్స్ట్రక్షన్ చేసి కీస్ అయితే మన చేతిలో పెడతారంటండి. తక్కువ బడ్జెట్లో ఎవరైనా ఇంటి కోసం వెతుకుతూ ఉంటే ఈ చంద్రకాంత్ కన్స్ట్రక్షన్ని కాంటాక్ట్ అవ్వండి అండి. స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు ఇంకా డీటెయిల్స్గా మీకు తెలుస్తాయండి. ఓకేనండి.
ఓకే అండి, ఓకే ఓకే.